Happiest birthday Sana.
ప్రశ్నించనా అందం మొత్తం నువ్వా.
గత ఫోర్ డేస్ ఫైవ్ డేస్ తర్వాత వదిలేసుకున్నా, నీ తర్వాత ఏదైనా
నువ్వుంటే చాలే.
Thank you so much అన్న. నాకు కూడా మెసేజ్ వచ్చింది, ఇప్పుడే చాట్ చేసి బయటికి వచ్చిన. అన్న గుర్తుపెట్టుకో, నువ్వు దూరం ఉన్నా సరే ఎప్పుడు నా గుండెలోనే ఉంటావు.
బతుకంతా చిరునవ్వుతో వెలగాలి నువ్వు చెల్లి చివరంట.
Happy birthday.
చెల్లిపోని బంధం నేనమ్మా, చిటి చెల్లెమ్మా, వెళ్ళిపోని
మాట కూడా ఇచ్చిండు, కానీ ఆ మాట నేను నించోబెట్టుకోలేకపోయినా.
అన్నా అంటేనే ఉన్నానంటూనే.
ఏం చెప్పవా?
నీకు చెప్పాలా?
చిన్న పిల్లలుగా చెప్పు.
వెన్నెల్లో తోడవుతా, వర్షంలో నీడవుతా, నీకోసం
నన్ను కొట్టింది.
నీకు ఇవన్నీ చెప్పు మళ్ళీ, నీకు నా గురించి చెప్పు అని పెళ్లి చేసుకుంటా. నిన్ను కాదు వేరే.
ఒక చెప్పొద్దు, ఒక ట్రిగర్ అప్పు ఉండే, అప్పు తీర్చేసిన ఈమె వల్ల, ఈమె సపోర్ట్ వల్లనే.
Guys, ఎవరైతే సనాకి బర్త్డే విషయం చెప్తున్నారో వాళ్ళందరికీ
అందరికీ thank you so much.
దానికి ప్రాబ్లం ఉందని నాకు అది చెప్పకున్నా సరే దానికి ఉంది అంటే నేను హండ్రెడ్ పర్సెంట్ స్టాండ్ తీసుకుంటా. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడని కాదు, లైఫ్ లాంగ్ ఎప్పటికి కూడా.
Hey guys, welcome back to our channel Gully Poris.
So guys, time అక్షరాల ఎంత అవుతుంది? అక్షరాల కాదు, నేను ఇప్పుడు స్టోరీ పెడుతున్నాను అనమాట, మా బంగారం బర్త్డే కాబట్టి.
లెవెన్ ఫిఫ్టీ నైన్ అవుతుంది.
ఇంకో ఏమన్నా పెట్టాలా?
Once again happiest birthday Sana.
ప్రశ్నించనా అందం మొత్తం నువ్వా.
హెల్త్ బాగా చూసుకో, మంచిగా ఉండు, అందరి మీద అరవకు. ఇంకా నువ్వు చిన్నపిల్లవి కాదు, నువ్వు పెద్దదానివైను.
చిన్నపిల్ల నాది ఇప్పటికి కూడా అసలు.
పెద్దదానివైన ఒక ఇయర్ ఎక్కువ పెరుగుతుంది నీకు. Happy birthday Sana. Sana, happy birthday చెప్పేసి.
చిట్టి పాపాయి.
నీకు ఏటేటా ఇలాగే పండగ జరగాలి, పండగ జరగాలి.
సో గైస్, అయితే ఫైనల్ గా స్టోరీ అయితే పెట్టేసిన. ఇప్పుడే కాదు ఎప్పుడైనా నీకు ఒకటే చెప్తా, నీ తర్వాత ఎవరైనా. అంతకు ముందు చాలా మంది ఉండే, కానీ ఒక గత ఫోర్ డేస్ ఫైవ్ డేస్ తర్వాత వదిలేసుకున్నా, నీ తర్వాత ఏదైనా.
నువ్వుంటే చాలే.
దాని తర్వాత నువ్వే గుర్తుపెట్టుకో.
Thank you
మళ్ళీ అది ఆ నేను లేనా అంటది. దాని తర్వాత నా ఫ్రెండ్స్ అంటే సపరేట్ ఫ్రెండ్స్ జోన్స్ అవన్నీ separate.
So one second happiest birthday.
thank you అన్నా.
ముక్కుందా చుక్కుందా, ముక్క చుక్క అలాంటివి ఏం లేవా?
ముక్కుని దాచుకున్న ముక్క చుక్కు అదైతే చెప్పిందో సేమ్ డైలాగ్ నేనే చెప్పిన అనమాట.
సరే ఒక డాన్స్ వేస్తాను కదా బర్త్డేకి, నేర్చుకున్నావు కదా, అది చెయ్యవా?
ఆ స్టెప్ వేసేసేయి.
పుట్టిన జేజేలు చిట్టి పాపాయి.
మాటలతో చెప్పమంటే చెప్పలేని భావమేదో భాషలకే అందనంది అదేమిటో.
దీనంత దరిద్రమైన బర్త్డే నేను ఎప్పుడు చేసుకోవాలనుకున్నా.
బర్త్డే కాదు, దరిద్రమైన పాటను చేసింది అయితే.
పాట సాయి గారు వేరే సాయి బ్రో.
సాయి రేపటికి ఫామ్ హౌస్కి అవన్నిటికి కొన్ని పనుల మీద బయటికి వెళ్ళినాం అనమాట.
సరే కానీ సరే కానీ నీకు ఒక స్పెషల్ పర్సన్ నీకు హ్యాపీ బర్త్డే విషెస్ పంపించిండు, కొంచెం చూపిద్దాం అనుకుంటున్నా. ఓకే
దానికి పంపిడా నీకు పంపిడా చెప్పు ఫస్ట్.
హ్యాపీ బర్త్డే సరా బంగారం. So thank you so much అన్న. నాకు కూడా మెసేజ్ వచ్చింది ఇప్పుడే చాట్ చేసి బయటికి వచ్చిన.
పేరు చెప్పచ్చు, పేరు చెప్పచ్చు, చూపి చూపించు.
కావాలంటే చూపిస్తా. రిషానా ఇప్పుడు మెసేజ్ చేసిండు హ్యాపీ బర్త్డే సన బంగారం అని. Thanks అన్న బంగారం అని చెప్పి మెసేజ్ చేసిన.
ఇప్పుడే హ్యాపీ నాకు కూడా చెప్పిండు, అది ఎప్పుడు సంతోషంగా ఉండాలి, దానితో పోయినట్టు కాదు, జాగ్రత్తగా చూసుకోండి, మీరంతా మంచిగా ఉండండి అని నాకు కూడా చెప్పిండు.
So thank you so much. కానీ నాకు ఒక చిన్న బాధ ఏముండిపోయిందంటే,
ఏంటి సరసం మోటు సరసం చేస్తావు కెమెరా ముందు?
ప్లీజ్ దయచేసి నన్ను రెండు నిమిషాలు మాట్లాడిస్తే నేను రెండు నిమిషాలు మాట్లాడతాను అనమాట.
ఓకే ఓకే
సో లాస్ట్ ఇయర్ ఏంటంటే సమ్ కొన్ని ఇష్యూస్ అయినా సరే రిషానా నా బర్త్డే సెలబ్రేషన్ చాలా మంచి చేసిండు. నేను సాయి కలిసి లేము లాస్ట్ ఇయర్. సో అవన్నీ రోజులు నాకు గుర్తొస్తున్నాయి అనమాట. ఇప్పుడు ఇప్పుడు మా ఆయన వచ్చిండు అనుకుంటే డోర్ కొడుతుడు, కంటిన్యూ చేస్తా మళ్ళీ. సో నాకు అన్న గుర్తుపెట్టుకో, నువ్వు దూరం ఉన్నా సరే ఎప్పుడు నా గుండెలోనే ఉంటావు.
బతుకంతా చిరునవ్వుతో వెలగాలి నువ్వు చెల్లి చివరంట.
ఎందుకే
విషెస్ చెప్పినందుకు నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది.
చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్
చెప్పొచ్చో తెలీదో నాకు తెలీదు, ప్రేమతో నువ్వు విషెస్ పంపించినావు, నేను అందుకే ఎగ్జాక్ట్లీ ట్వెల్వ్ కి పంపించిండు రిషి, అందుకోసమే చెప్తున్నా.
నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు వస్తా.
వచ్చాడు తాగుబోతాడు, వచ్చాడు చిల్లర చిచ్చారు వచ్చేసాడు. ఎందుకు వచ్చారా? వద్దు వెళ్ళిపో.
వాడు వాడి బర్త్డే నారా, వాడి దగ్గరికి వెళ్తావు.
దానికి చెప్పరా బర్త్డే విష్ చెయ్యి వాడుకో నువ్వు ఒకని ఊకే.
వద్దురా ఈ ఫేక్ ప్రేమలు వద్దు, వద్దురా.
హ్యాపీ బర్త్డే, హ్యాపీ బర్త్డే నాన్న.
నీకు నీకన్నా ముందు ఎవరు చెప్పారు అనుకున్నావు?
అందరు చెప్పిర్లే.
ఏ రిషానే చెప్పిండ్రా కరెక్ట్ ట్వెల్వ్ ఓ క్లాక్కి హ్యాపీ బర్త్డే సన బంగారం అని పెట్టిండు. ఫస్ట్ దీనికి పెట్టిండు, దాని తర్వాత నాకు పెట్టిండు. సో నేను చాలా మిస్ అవుతున్నా రిషాన్ అని శ్రీయన్, ఎందుకంటే ప్రతి బర్త్డే నేను వాళ్ళిద్దరితో కలిసి చేసుకునేదాన్ని.
ఓడి అమ్మ, ఒక నిమిషం, ముక్కు మూసుకుంటుంది.
ఎందుకంటే మందు వాసన వస్తుంది కాబట్టి ఎవరైనా మూసుకుంటారు.
ఒక నిమిషం ఒక నిమిషం. థమ్స్ అప్
బర్త్డేలో ఫుల్ బర్త్డేలో ఫుల్ తాగొచ్చిన సాయి తమ్నేలు ఇదే ఫ్రెండ్స్.
మమ్మ ఆగండి నేను మాట్లాడు వద్దు.
ఏంటి వద్దు ముద్దు అన్నావా?
గైస్, మా పిల్ల బర్త్డే తాగిన తప్పులేదు. పాపం నాయన నన్ను కూడా తోలుకపోమనుకున్న రాక్షసులు ఉంటారు పక్కకి, అందుకే అందుకే తోలుకోవాలి.
ఆయన తాగడు.
ఆల్రెడీ బీర్ ఉంది ఒకటి పక్కకి పెట్టినాం.
ఓకే కట్ చేయవా ప్లీజ్, చాలాసేపు అవుతుంది కరుగుతుంది.
ఎప్పుడు తిందామా?
Happy birthday to
చెల్లిపోని బంధం నేనమ్మా, చిటి చెల్లెమ్మా, వెళ్ళిపోని
నలభై లక్షలు విలువ చేసేది.
సో గైస్ నాకు ఈ జర్నీలో నవీన్ అన్న పరిచయం అయ్యి ఎంత ఒక ఎయిట్ మంత్స్ అవుతుంది. చాలా క్లోజ్ అయిపోయినా మేము ఇద్దరం. ఫస్ట్ బర్త్డే కదా అనేది మనం జరుపుకునేది. సో నవీన్ అన్న నాకు చాలా విషయాల్లో మనీ పరంగా ఇంకా వీళ్ళు లొల్లిలు పెట్టుకుంటే చాలా పరంగా అంటే చాలా పరంగా చాలా హెల్ప్ చేసిండు.
పట్టుకుంటా పో.
నాకు నవీన్ అంటే చాలా ఇష్టం, మీకు ఆల్రెడీ తెలుసు. ఆ కాదు నేను చెప్తున్నా.
జయక్క లైట్,
సో ప్రతి దానికి ప్రతి ఏది ఉన్నా సరే సపోర్ట్ చేస్తాడు. ఇట్లా చేయి నాన్న, అట్లా చేయి, అట్లా చేయి అని చెప్పి ప్రతి చెప్తాడు. So thank you so much అన్న, నన్ను ఇంత మంచిగా చూసుకున్నందుకు.
జయక్క మాత్రం light, జయక్క లైటా ఆగు
జేక్క కూడా మంచిదే కానీ సో
మంచిదే కానేది ఎందుకు గ్యాప్ ఇచ్చావు?
మళ్ళీ మనం మనం మేం మేం మేము
మంచిదే రాలే వచ్చింది.
సో సాయి గాడు నాకు రెండు మూడు సంవత్సరాల నుంచి పరిచయం, చాలా విషయాలు నాకు సపోర్ట్ చేస్తాడు అనుకున్నాను, చేశాడు
సరే చెప్పే సైలెంట్. ఫోన్ డప్పు డప్పు. అరే బర్త్డే కదా చెప్తుంది, ఆగు ఆగండి.
చేశారు అనుకుంటుందంట.
చేశాడు చేస్తాడు కూడా.
ఇగో అరే ఇక్కడ చెప్తుంది పాప.
జేక కూడా చాలా మంచిదే, మా సాయి కూడా చాలా మంచివాడే.
నేను కాదు, నేను చాలా గలీజోని.
మౌనికక్క అయితే ఇక మీకు అందరికీ తెలిసిందే, మేము ఎప్పుడు ఎక్కడున్నా సరే కలిసే ఉంటాం. నేను టీం నుంచి బయటికి వచ్చేసిన తర్వాత కూడా త్రీ మంత్స్ తర్వాత మాట్లాడుకున్నాం.
తినుట్లా ఫస్ట్ ఉంటుంది.
మాట్లాడిన తర్వాత కూడా అక్క కూడా నాకు చాలా సపోర్ట్ చేసింది.
తందానే నానే తానందా.
నా వల్ల ఇది
పొగడినిస్తలేరు, తొక్కేస్తున్నారు.
నా నా వల్ల ఇది కొన్ని వదిలేసుకుంది కూడా, ఎందుకంటే నా కోసం మేమిద్దరం కలిసి ఉండాలని చెప్పి ఏ ఏదైనా రాని అడ్డు అని చెప్పి అందరిని వదిలేసి ఇప్పటికైతే హ్యాపీగా ఉన్నాం.
నన్ను కూడా కొంతమంది వదిలేసుకున్నారు దీనివల్ల, కొంతమంది నన్ను కూడా వదిలేశారు.
అడ్డేం లేవు, సీదా నడుచుకుంటూ పోడే.
ఇంకొకటి
వీడు ఏమంటాడు తెలుసా, ఆల్రెడీ తొక్కేసినట్టే ఉంది, తొక్కుతున్నాడు.
అట్లా అన్నాడు వాడు నా తమ్ముడు అట్లా అన్నాడు.
అన్నా అక్క నేను అన్నా నేను అన్నా
అయిపోయిందా తమ్ముడు, పేకాట అయిపోయిందా? సో ఇంకొకటి వచ్చేసి నేను ఏం చెప్తున్నా అంటే లాస్ట్ ఇయర్ కూడా నా బర్త్డే ఎవ్వరు జరపలేరు, మౌనిక అక్క, సాయి వీళ్ళు ఎవ్వరు జరపలేరు.
పేకాట అద్దు నాకు వద్దు. పైసలు ఇచ్చిన యాభై వేలు పేకాట అని
కానీ రిషానా, శ్రీ అన్న నేను శంషాబాద్ ఉన్నా సరే నాకు ఫోన్ చేసి మరి నన్ను తిట్టి మరి నన్ను పిలిపించి
లాస్ట్ ఇయర్ కాదు.
అవును అది లాస్ట్ ఇయర్.
లాస్ట్ ఇయరే
శంషాబాద్ ఎందుకున్నారు అక్క సన్ సిటీలో ఉండి?
అర్రే నేను శంషాబాద్ ఉంటే నీకు నాకు లొల్లయింది
హలో
అట్లా చెప్పు.
అది నన్ను పిలిపించి నన్ను తిట్టి మరి పిలిపించి బర్త్డే సెలబ్రేషన్ చేసి ఇంకా రిషానా నాకు ఒక మాట కూడా ఇచ్చిండు. కానీ ఆ మాట నేను నించోబెట్టుకోలేకపోయినా.
అన్నా అంటేనే ఉన్నానంటూనే.
అది మీకు కూడా తెలిసి ఉంటుంది. నేను ఇల్లు కొనుక్కుంటే రెండు లక్షలు ఇస్తా అన్నాడు, నేను కొనలేను, ఆయన రెండు లక్షలు ఇవ్వలేడు.
ఫోన్ అమ్మేసిన కొనుక్కోమన్నారు.
అది కాదు, నేను నా సొంతంగా నేను కొనలేను అనుకుంటున్నా.
నువ్వు
ఇంకా నేను నా ఫస్ట్ నేను ఎస్ఆర్ టీంలోకి వచ్చిన ఫస్ట్ ఇయర్ బర్త్డేకి అయితే నాకు రిషానా గోల్డ్ బ్రాస్లెట్ ఇచ్చిండు.
బ్రాస్లైట్ ఇచ్చిండు.
అది ఇప్పటికి ఉంది కానీ నేను పెట్టుకోవట్లేదు, ఎందుకంటే అది కొంచెం
అయిపోయిందా?
అయిపోలేదు చెప్తున్నా.
ఒక్క నిమిషం ఒకటి చెప్పు అన్న, బయటకు తీయన్నా ఎందుకు పట్టుకుంటున్నావు?
నువ్వు కూడా తీయన్నా కొంచెం ప్లీజ్, పాప ఉన్నట్టుంది.
నేను తీసా ఇక.
అది అట్లా
అట్లా
నీకు సిగ్గులేవు ఏం లేవు.
సో రిషానా శ్రీనా నేను మీ ఇద్దరిని చాలా మిస్ అవుతున్నా. ఒకవేళ వీలైతే ఈ వీడియో చూసిన తర్వాత ఫ్లైట్ బుక్ చేసుకొని రండి, నాకు కేక్ కట్ చేపించి వెళ్ళిపోండి. సో ఇది కోరుకుంటున్నా నేను మీ ఇద్దరి తరపు నుంచి.
కదలకాగే అందమైన గూడే చెదిరే.
సో ఇంతే నేను చెప్పాలనుకుంటున్నా. మిస్
కావాలంటే రెండు బీర్లు
నువ్వు చెప్పు
you so much ఇద్దరు.
సెట్ చేస్తా.
ఆ సన కోసం ఏమని. నేనైతే నేను చెప్తా సన కోసం, నా దృష్టిలో నా నేను చూసిన చాలా మందిలలో స్ట్రాంగ్ ఉమెన్ అన్నమాట. చాలా హార్డ్ వర్కర్, కష్టపడుతుంది, జరుగు
ఆగు
నా గురించి చెప్తే ఓరోవే
కష్టపడుతుంది, చాలా చాలా చేస్తుంది.
టేకే బో.
సాయిగాడు కొన్ని ప్లే కొన్నిట్లల్లా లోగున్నా సరే అదే హైకి తీసుకొస్తుంది. చాలా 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 జెన్యున్ పర్సన్. జెన్యున్ కాదు కొంచెం చేస్తుంది తిటుపుక్ పనులు, బట్ అయినా సరే చెప్తున్నా వర్క్ విషయంలో మాత్రం చాలా ఖచ్చితంగా ఉంటుంది. ఎవరు బ్రో ఈ కాలంలో మంచిగా చూడడానికి బాగుంటుంది, వీడు చూసుకోవచ్చు కదా, వీడి మీద వదిలేయచ్చు కదా, ఎప్పుడు అట్లా వదిలలే, ఇద్దరం సమానమే అని చెప్పిస్తుంది. అది సనా.
ఇద్దరం సమానం, ఎందుకంటే ఇద్దరం పైసలు సమానం తీసుకుంటాం కాబట్టి.
అవును నువ్వు ఎప్పుడు ఇచ్చినావు బ్రో?
బా ఏ రోజు నాకు ఇయ్యలేడు, ఏమనంటే ఇచ్చినా ఇచ్చినా అంటాడు. ఈ రోజు ఫుల్ తాగొచ్చినా కొట్టినది బయటికి వెళ్ళిపోయింది గైస్. నిజం, ఇదే నిజం.
అది కూడా డోర్ని కొట్టి వెళ్ళిపోయాడు బయటికి. ఎందుకైనావురా? ఉండి కొట్లాడొచ్చుగా, ఎందుకు బయటికి పోయినావు? అలిగినావా?
బర్త్డే రోజు గుర్తుంది, నెల మారి ఆ సంవత్సరం మారి గుర్తుంటుంది. అందుకే నా నేనేదో వెళ్ళిపోయినా,
నువ్వు నా గురించి ఏం చెప్పవా? నువ్వు
కంప్లీట్
నా మారి నేనేదో వెళ్ళిపోయినా, అందుకే నేనేం
పిలిచా మళ్ళా అమ్మో ఏ పాప అరే
నువ్వు నా గురించి ఏం చెప్పవా?
నీకు చెప్పాలా నువ్వు చిన్న చిన్న చిన్న.
నేను చిన్న పిల్లనిగా చెప్పు
వెన్నెల్లో తోడవుతా, వర్షంలో నీడవుతా, నీకోసం నే.
చెప్పు అయితే చెప్పు.
సో గాయ్స్ వేస్ట్ ఎంత చెప్పినా ప్రతిసారి చెప్పుకుంటా చెప్పుకుంటున్నా మైండ్ ఖరాబ్ అయిపోతుంది.
యావరేజ్ నెక్స్ట్ ఇయర్ వరకు కొత్త పిల్లని తెచ్చుకుంటా అంటుండు.
నెక్స్ట్ ఇయర్ వరకు కొత్త పిల్లని తెచ్చుకొని నేను అన్నానా అక్క అన్నదా, నేను అన్నానా అక్క
తెచ్చుకుంటావా? తెచ్చుకో.
నువ్వు మాటల
అన్నదా?
ఓకే, నువ్వు నెక్స్ట్ ఇయర్ వరకు కొత్త పిల్లని తెచ్చుకో. నెక్స్ట్ ఇయర్ వరకు నీ బర్త్డే వరకు నేను పెళ్లి చేసుకుంటా.
ఓ కైలా
నిన్ను కాదు వేరే. ఇట్లనే నేను కొట్టాను, ఉట్టే కొట్టాను నేను.
మరి నువ్వేంద్రా?
మమ్మ చాలు మమ్మ
ఏంటి నాన్న ఇలా మంచిగా
ఇంకెందుకు అట్లా చేస్తున్నావు?
అయ్యా యావరేజ్ గైస్, యావరేజ్ లవర్స్ మధ్యలో
గైస్ మీ అందరికి ఒకటి తెలుసా, నేను బయటకు పోయినా వాస్తవంగా ఒక యాభై కిలోమీటర్ దూరం పోయి అబద్ధం ఎందుకు నేను ఒప్పేసుకుంటాను, మీకు తెలుసు అందరికీ ఆల్మోస్ట్ అందరూ ఈమె దాంట్లో వన్ పాయింట్ టూ మిలియన్ ఉన్నా, నా దాంట్లో నైన్ ల్యాక్స్ ఉన్నా సెకండరీ, బట్ నేను తాగుతాను తెలుసు. యాభై కిలోమీటర్ దూరంలో ఉన్నాని పదిహేను పదిహేను కిలోమీటర్లకు వచ్చి ఆగి తాగి ఇరవై నిమిషాలలో వచ్చిన మా గల్లీ మొత్తం మొత్తం అయిపోయింది ఇట్లా.
సిగ్గులేని. ఇప్పుడు ఇప్పుడు అడిగే నీకేమన్నా ఉంటే నా పరిస్థితి అడుగు.
అవును, నీకేమన్నా నా పరిస్థితి ఏంటి?
నీకు నా నా కార్ డ్రైవింగ్ మీద నమ్మకం లేదా నీకు?
నమ్మకం ఉంది కానీ ఎందుకు అట్లా
ఉందా?
ఉంది కానీ ఉంది కానీ తాగేసి డ్రైవ్ చేయొద్దని నీకు వంద సార్లు చెప్తే నువ్వు పెద్ద హీరో అనుకుంటావు నువ్వు.
ఆ అవన్నీ ఉందా లేదా? మరి
ఇలా నేను చూసే నీ ఫ్యాన్స్ చూసి ఏం నేర్చుకోవాలరా ఇంకోసారి ఇలాంటి తొక్కుతా.
నేను హీరోని కాదు. నేను అటువంటి నేను వీడియోలలో చేయను, నేను చెప్తా అందరికి తాగి నడిపోద్దని.
అసలు తాగొద్దు, మంచిది కాదు.
నేను ఇవాళ తాగి నడిపిన ఎందుకంటే ఆగమా కాదు,
తాగితే మనిషికి హానికరం.
మద్యమ్మ
ఇవాళ గొడవ అయింది మా పిల్లకి నాకు, దానివల్ల నేను వెంటనే రా బయటకు పోయి తాగాల్సి వచ్చింది.
ఏట్రా నవ్వుతుంది?
ఆ మైండ్ బర్త్డే రోజు ఇంత మంచిగా చేద్దాం అనుకున్నా, అందరు తాగుతారు వాళ్ళ లవర్ బర్త్డే రోజు. రేపంటే నేను తాగితే నేను తాగుతానేసరికి నన్ను రోళ్ళు పెట్టుకొని నన్ను కొట్టింది.
కానీ లవర్ తాగది, లవర్ మాత్రం తాగుతాడు. దాన్ని బట్టే ఆడ తాగడం
నేను ఇంటికెళ్ళి ఇంటికెళ్ళి
నీకు ఇవన్నీ చెప్పు మళ్ళీ, నీకు నా గురించి చెప్పు అన్ని.
వీకింది, జుట్టు వీకింది, షర్టు చింపింది, ఇంకేమైనా చెప్పు.
నా గురించి చెప్పు సనా ఎంత మంచిదో, నేను ఎట్లా ఎట్లా చూసుకో నిజాలు చెప్పకూడదు, కొడుతుంది చూడు.
చాలా మంచిది, అన్నం పెడుతుంది, అన్నం అంటారా అది యావరేజ్, వెయిట్ అంటారా డెబ్బై కిలోలు.
యావరేజ్ దెబ్బకెళ్ళ బంగారం రా నువ్వు.
అమ్మ మీరు అన్నీ చెప్తారు, నాకు వద్దు వద్దు మీరు.
అమ్మ
మధురం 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 ప్రణయం మధురం.
డ్రెస్ అంటారా మూడు వేలు పెట్టుకోకొచ్చుకుంది రేపటికి.
సాయిరామ్
సో గైస్ మీ అందరికి ఒకటి నిజంగా చెప్పాలంటే అదే నిజం, చాలా మంచిది.
ఏందన్నా వీడు?
gift ready, come on.
చట్ నువ్వు అవసరమే లేదు, చెప్పు జయక, నువ్వు చెప్పాక ఇటీ ఇటీ
నేను చెప్తా మంచిగా మమ్మ మంచిగా చెప్తా, నేను మంచిగా చెప్తా.
చెప్పు.
ఉండు ఒక నిమిషం, ఒకటే నిమిషంలో చెప్పేస్తాను ఇది.
అందుకోసం చెప్తా జూనియర్ ఆర్టిస్ట్ అని పట్టుకోరావద్దని చెప్పి. ఇలాంటి పేమెంట్ ఇసేసి ఇదే పరిస్థితి ఉంటుంది.
నాకు పేమెంట్ ఇచ్చినా నేను చేయను. సో గైస్ మీ అందరికి ఒకటి చెప్పాలంటే నేను ఈ ఒక ఫోర్ ఫైవ్ మంత్స్లో నేను చాలా ఫేస్ చేసిన.
చెప్పు.
నాకు ఒక చెప్పొద్దు, ఒక ట్రిగర్ అప్పు ఉండే, అప్పు తీర్చేసిన ఈమె వల్ల, ఈమె సపోర్ట్ వల్లనే. సో ఎందుకంటే నేను ఎప్పుడైనా సరే నేను గొడవలైనా సరే సనా నన్ను వచ్చి కాంప్రమైజ్ చేస్తే నేను కాంప్రమైజ్ అయిపోతా. ఒక గంట అటు ఇటు పోయి మంచిగా తాగేసి వచ్చి తర్వాత వచ్చి నేనే కాంప్రమైజ్ అయిపోతా.
కానీ సాయి కూడా హైలైట్ కొడతాడు సరని,
ఆమె ఏం కాదు, ఆమె కొడుతుంది నేను కొడతా.
కానీ నువ్వు హైలైట్ కొడతారా?
సో
అది నీకు నేను హామ్ చేస్తే కదా, దాన్ని హామ్ చేయకుండా కొడతావు, అదే హైలైట్.
నేను కొట్టాను, నేను అది ఇట్లా ఇట్లా పోయి పోయేసరికి కలాస్ అయిపోయా.
నూకుతాడు ఇట్లా.
పది మంది వచ్చి నన్ను దొరకబడితే ఎడికెళ్ళిపోయేది.
అయినా దాని పర్సనాలిటీ చూసి కూడా నేను నీ మీదకి వస్తుంది. నువ్వు నాకు గొప్ప మొగ, నీ గుండె బతకాలరా.
అందుకే చెప్తున్నా గైస్, నేను సనా వల్ల చాలా నేను సఫర్ అయినా అవి క్లియర్ చేసుకుంటూ వచ్చిన. రెండు ఉన్నాయి నా సనా వల్ల నా లైఫ్లో. సో బట్
వీడి వల్ల, వీడు నా వల్ల సఫర్ కాలేడు, వీడి వల్ల నేనైతే ప్రతిరోజు సఫర్ అయితేనే ఉంటా. ఎంత మెంటల్ టార్చర్ ఉంటుంది అంటే అమ్మో ఇంకొకరు ఉంటే వదిలేసి వెళ్ళిపోయేవారు. ఎప్పుడు నిజం చెప్పండి, మీరు ముగ్గురు చూస్తారు కదా.
అరే వద్దురా, నిజాలు వద్దు, అటు హట్ అవుతా.
కాదు, మెంటల్ సఫర్ అవుతున్నట్టు నేను ఏమన్నా రోడ్ మీద కూర్చుని పెట్టి తినబెడుతున్నానా?
అరే కేక్ కోసం ఎంతమంది రెడీ ఉన్నారు చూడు. అరే అరే కేక్ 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 కోసం చూడు ఎంతమంది ఉన్నారు.
Gift gift రెడీగా ఉంది. ఇగో ఇటు. హాయ్ గాయ్స్,
కేక్ బాధితులు అంతా పెడతాం లేరా, ఇస్తాం మంచిగా ముక్క.
కరిగిపోతుంది గాయ్స్ కేక్.
నువ్వు కూడా ఊహించుకుంటున్నావు. సో గైస్ నా లైఫ్లో మా మమ్మీ డాడీ రిషన్న మౌనిక శ్రీ అన్న తర్వాత ఒక పర్సన్ ఉన్నారంటే అది
ఓ నేను
అమ్మ గాయ్స్,
నవీన్ అన్న, నవీన్ అన్న తర్వాత సనా.
నా తర్వాత నువ్వా? సో గాయ్స్ నెక్స్ట్ బర్త్డే వరకు మా తమ్ముడికి మేము మా ఇంట్లో సంబంధాలు చూస్తున్నాం మేము.
రోహిత్ అన్న నిన్ను మర్చిపోయిండు.
ఎందుకు మన దగ్గర ఉన్నాడు నా
రోహిత్ అన్న నిన్ను మర్చిపోయిండు.
అరే ఈడో
బందే నా ముఠలో డ్రమ్ములు బిమ్ములు పెడుతున్నారు, నాకెందుకు సావు ఇప్పుడే.
అరే సరా నెక్స్ట్ బర్త్డే వరకు మా తమ్ముడికి పెళ్లి సంబంధం చూస్తాం మరి, ఓకేనా నీకు?
నేను చేసుకోను కాదా చేయక, మా మాది మాది వేరే సంబంధం వద్దు.
నాకు కూడా చూస్తావు సంబంధం.
ఈడెవరు?
గైస్ నన్ను
నిన్ను చంపేస్తే ఆయనతోనా నిన్ను చంపేస్తే
ఏంది
ఇవన్నీ కాదు గైస్.
మళ్ళా నువ్వు చంపేస్తావు అనుకో.
సో గైస్ ఎవరైతే సనాకి బర్త్డే విషయం చెప్తున్నారో వాళ్ళందరికీ thank you so much.
అందరికీ thank you so much.
ఎవరైతే మేము ఇక్కడికి వచ్చినందుకు అది నెగిటివ్ గా కొంతమంది తీసుకుంటారు, పాజిటివ్ గా సెవెంటీ పర్సెంట్ తీసుకుంటున్నారు.
నవీన్ అన్ననైతే నెగిటివ్గా తీసుకుండు.
నువ్వు చెప్పవా తన గురించి?
ఆ నవీన నెగిటివ్ అరే
అదే కదా,
కాదు, మీ అందరికీ కూడా అర్థమైతే లేదు, ఆపుతుండు మీరు అయిపోగొడతారేమో అని.
అరే నేనేం ఆపలేదురా, తగ్గింది.
కాదు, అక్క అక్క అప్పటి నుంచి ఇట్లా అంటుంది.
ఎందుకు అలా చేస్తావు మా ఆయనని?
లేదు లేదు
సరే నాన్న, ఏమో ప్రిపేర్ అయినావా? ప్రిపేర్ అయినావా నాన్న?
ఏ లేదు లేదు లేదు
చెప్పు నాన్న, హ్యాపీ బర్త్డే చెప్పు మీ చెల్లికి.
చెప్పిన చెప్పిన వన్ సెకండ్ హ్యాపీ బర్త్డే రా. దాని మీద ప్రేమతోని దాన్ని ఎవరన్నా ఏమనంటే నేను తీసుకోలేకపోతుండే. దానివల్ల నేను చాలా మందిని వదులుకున్నా. అంటే నా వాళ్ళు కూడా నా వాళ్ళే, బట్ వదులుకున్నా. బయట బ్యాడ్గా పోర్ట్రేట్ కానీ గుడ్గా పోర్ట్రేట్ కానీ అది డజంట్ మ్యాటర్. కానీ దానికి ఎప్పుడైతే అవసరం ఉన్నప్పుడు నేను స్టాండ్ తీసుకున్నానో అది ఒక్కటే ఇంపార్టెంట్ నాకు.
ఫస్ట్ థింగ్ ఇది కూడా ఎవరికైనా కష్టం వస్తే నిల్చుంటది.
వేరే ఏ ఏ దాని గురించి నాకు సంబంధం లేదు. దానికి ప్రాబ్లం వచ్చిందంటే నేను స్టాండ్ తీసుకుంటా. అది నేను ఇక్కడ ఉండని, ఎక్కడ ఉండని, టీంలో ఉండని, వెళ్ళిపోని, నా పర్సనల్ జాబ్ చేసుకొని, whatever it may be, but దానికి ప్రాబ్లం ఉందని నాకు అది చెప్పకున్నా సరే దానికి ఉంది అంటే నేను హండ్రెడ్ పర్సెంట్ స్టాండ్ తీసుకుంటా. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడని కాదు, లైఫ్ లాంగ్ ఎప్పటికి కూడా.
నిజంగా నాకు చాలా అంటే చాలా కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ లో కూడా నాకు నవీన్ అన్న చాలా సార్థక్ చేసింది.
సో గైస్, ఈ ఫోన్ ఈఎంఐ అన్న పేరు మీద ఉంది.
సో నన్ను విష్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much. ఈ వీడియో
నెక్స్ట్ ఇయర్ వరకు కొత్త పెళ్ళి అయిపోయి ఇద్దరు అట్లా కేక్ కట్ చేస్తే బాగుంటుంది నేను కోరుకుంటున్నాను.
పిల్లలతో కట్ చేస్తారు కేక్ కదరా.
అద్దురా సాయిగాడు అబ్బో.
నేను వేరే అమ్మాయితో, ఆయన ఆమె వేరే అబ్బాయితో.
ఓకే రా, అరే ఓకే ఓకే రా చెప్తా.
కేకు
అంతే, నేను వేరే అమ్మాయితోనే, ఆయన ఆమె వేరే అబ్బాయితో.
అవును సాయిగాడు ఆల్రెడీ మేము సంబంధం చూసేసాము.
అవును గైస్, ఇదే నిజం. సో గైస్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, comment.
Like, share, comment and subscribe to Gully Poris. Bye bye.